Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం Brahmanandam movie review చూద్దాం. First subscribe to my channel to see the movie reviews. ఇప్పుడు వచ్చేసి బ్రహ్మానందం మూవీ వచ్చేవరకు ఇందులో మెయిన్ క్యారెక్టర్స్ వచ్చేసి హీరో ఉంటాడు. హీరో తర్వాత వెన్నెల కిషోర్, ఇద్దరు మెయిన్ క్యారెక్టర్స్. తర్వాత బ్రహ్మానందం వచ్చేసి సెకండ్ క్యారెక్టర్ వస్తాడు, సెకండ్ హాఫ్లో వస్తాడు బ్రహ్మానందం. ఫస్ట్ హాఫ్ అంతా ఇంకా హీరో వచ్చేసి తను ఒక చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ తీస్తుంటాడు. తను యాక్టింగ్ కోసం తిరుగుతుంటాడు, యాక్టింగ్ పోస్ట్ కావాలని. తను వచ్చేసి థియేటర్ ఆర్టిస్ట్గా చేస్తుంటాడు. తనకు థియేటర్ ఆర్టిస్ట్ చేస్తుంటాడు. అయితే తనకి ఒక స్టోరీ డైరెక్టర్ దగ్గర తీసుకెళ్తాడు. అయితే అది ఒక అతనికి నచ్చుతుంది. అయితే ఒక పర్ఫార్మెన్స్ ఒక దగ్గర తనకు వస్తుంది చాయిస్. కాకపోతే తను 6 lakhs కావాలని అడుగుతాడు. అయితే ఇంకా హీరో వచ్చేసి 6 lakhs ఎలాగైనా కావాలని చెప్పి ట్రై చేస్తుంటాడు. అక్కడ స్టార్టింగ్లో ఒక హీరోయిన్ ఉంటుంది. ఆ హీరోయిన్ వచ్చేసి స్టార్టింగ్ ఫస్ట్ హాఫ్ వరకే ఉంటుంది. స్టార్టింగ్లో హీరోయిన్ ఆ హీరోయిన్ దగ్గర ట్రై చేస్తుంటాడు. అయితే అక్కడ కొంచెం కామెడీ ఉంటుంది. అయితే సెకండ్ హాఫ్ వచ్చే వరకు ఇంకా సెకండ్ హాఫ్లో బ్రహ్మానందం వచ్చేసి అతను హీరో గ్రాండ్ ఫాదరు, హీరోకు సిస్టర్ ఉంటుంది, ప్లస్ వాళ్ళ బాబాయ్ ఉంటాడు, ఫ్యామిలీ. అయితే హీరో వచ్చేసి బ్రహ్మానందాన్ని ఇంకా ఓల్డేజ్ హోమ్లో చూస్తాడు. అయితే తనకు బ్రహ్మానందం వచ్చేసి చెప్తాడు, తనకు ల్యాండ్ ఉందని ఒక ఊర్లో, ఆ ల్యాండ్ అమ్మితే తనకు 6 lakhs amount వస్తాయని చెప్పి. అయితే తన వెంబడి అలా ఆ ఊరికి రావాలని చెప్పి అంటాడు. అయితే ఈ సెకండ్ హాఫ్ మొత్తం ఆ పల్లెటూరుకి వెళ్ళడం అదే ఉంటుంది. అక్కడ కామెడీ బాగుంటుంది సెకండ్ హాఫ్లో, పల్లెటూరు కామెడీ. అక్కడ వచ్చేసి వీళ్ళు పల్లెటూరుకి వెళ్ళే వరకు ఇక అక్కడ వెన్నెల కిషోర్ కూడా తనకు రిలేటివ్ ఒక తన బామ్మ ఉందని చెప్పి ఆ ఊర్లో ఉందని చెప్పి అంటాడు. అక్కడ కూడా కామెడీ బాగుంటుంది. అక్కడ ఇంకో అతను వచ్చేసి ఇంకా తన ఎలాగైనా సరే 10th class pass అవ్వాలని చెప్పి అతని కామెడీ బాగుంటుంది. అతను వచ్చేసి ట్యూషన్ మాస్టర్ని పెట్టుకోవడం, అతని అక్కడ ఇప్పుడు హీరోని ట్యూషన్ మాస్టర్ తీసుకోవడం అలా బాగుంటుంది కామెడీ. తను అక్కడ ట్యూషన్స్ చెప్పేది. అయితే ఇక్కడ ల్యాండ్ గురించి కూడా కామెడీ ఉంటుంది. యాక్చువల్గా వాళ్ళ ల్యాండ్ ఉండదు, అక్కడ కూడా కామెడీ ఉంటుంది. అక్కడ వచ్చేసి హీరోకి ఇంకో హీరోయిన్ ఉంటుంది, రాజు కనకాల కూతురు. లాస్ట్ క్లైమాక్స్లో ఒక సాంగ్ ఉంటుంది. సాంగ్ పర్లేదు, బాగానే ఉంటుంది. టోటల్ మూవీ అయితే పర్లేదు, ఎంటర్టైనింగ్గా ఉంటుంది. మూవీకి రేటింగ్స్ వచ్చేసి 3 out of 5 ఇవ్వచ్చు. Okay, subscribe to my channel to see the movie reviews. Total acting అయితే బాగానే ఉంటుంది. బ్రహ్మానందం కామెడీ ఉంటుంది. ఆ కొడుకు క్యారెక్టర్ కూడా బాగానే ఉంటుంది, కామెడీ బాగానే ఉంటుంది. Subscribe to my channel to see the movie reviews.